Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట నలభై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ఎంత ఉండబోతుంది, రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాల్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు చాలా మంచి శాలరీస్ ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు రిజర్వేషన్ల వారీగా ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా నూట నలభై ఆరు వేకెన్సీస్ ఉంటాయి. అందులో డిప్యూటీ డిఫెన్స్ బ్యాంకింగ్ అడ్వైజర్కి సంబంధించి ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది, అన్రిజర్వ్లో అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. ప్రైవేట్ బ్యాంకర్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి. గ్రూప్ హెడ్కి సంబంధించి నాలుగు పోస్టులు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. టెరిటరీ హెడ్కి సంబంధించి పదిహేడు వేకెన్సీస్ ఉంటే ఎస్సీ వాళ్ళకి ఐదు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్కి సంబంధించి నూట ఒక్క పోస్ట్ ఖాళీగా ఉంది. ఎస్సీ వాళ్ళకు పంతొమ్మిది, ఎస్టీ వాళ్ళకి ఇరవై రెండు, ఓబీసీ వాళ్ళకి పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నలభై. అన్రిజర్వ్ కేటగిరీలో ఒక వేకెన్సీ ఉంది. వెల్త్ స్ట్రాటజిస్ట్కి సంబంధించి పద్దెనిమిది పోస్టులు ఖాళీ ఉంటాయి. ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు ఉన్నాయి. ప్రోడక్ట్ హెడ్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. పోర్ట్ఫోలియో రీసెర్చ్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. వీటికి సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా ఎనిమిది రకాల వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనలిస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. మినిమం ఇరవై రెండు సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ప్రోడక్ట్ హెడ్ ప్రైవేట్ బ్యాంకింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. మినిమం ఇరవై నాలుగు సంవత్సరాలు, మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్లో ఉన్న అన్ని పోస్టులకు ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నవారు అర్హులు. వెల్త్ స్ట్రాటజీకి సంబంధించి పద్దెనిమిది పోస్టులు ఉంటే మినిమం వయసు ఇరవై నాలుగు, మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ సంబంధించి నూట ఒక పోస్టు ఖాళీగా ఉంటే మినిమం వయసు ఇరవై నాలుగు, మ్యాక్సిమం ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. టెరిటరీ హెడ్కి సంబంధించి పదిహేడు పోస్టులు ఉంటే వయసు నలభై సంవత్సరాల లోపు ఉండాలి. గ్రూప్ హెడ్కి సంబంధించి మ్యాక్సిమం వయసు నలభై ఐదు సంవత్సరాలు, నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంకర్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి, యాభై సంవత్సరాల లోపు ఉండాలి. డిప్యూటీ డిఫెన్స్ బ్యాంకింగ్ అడ్వైజర్ సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది, యాభై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి.
అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, పర్సన్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి రెమ్యునరేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. డిఫెన్స్ బ్యాంకింగ్ సంబంధించి ప్యాకేజ్ పర్ ఆనం పద్దెనిమిది లక్షలు ఇస్తున్నారు. ప్రైవేట్ బ్యాంకర్కి సంబంధించి పద్నాలుగు నుండి ఇరవై ఐదు లక్షలు, గ్రూప్ హెడ్కి అయితే పదహారు నుండి ఇరవై ఎనిమిది లక్షలు, టెరిటరీ హెడ్కి అయితే పద్నాలుగు నుండి ఇరవై ఐదు లక్షలు, సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్స్కి అయితే ఎనిమిది నుండి పద్నాలుగు లక్షలు, వెల్త్ స్ట్రాటజీకి సంబంధించి పన్నెండు నుండి ఇరవై లక్షలు, ప్రోడక్ట్ హెడ్కి సంబంధించి పదిహేను పది నుండి పదహారు లక్షలు, పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనలిస్ట్కి సంబంధించి ఆరు నుండి పది లక్షలు అయితే రెమ్యునరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేస్తున్న అభ్యర్థుల నుండి షార్ట్ లిస్ట్ చేసి వారికి పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్కి ఇన్ఫర్మేషన్ మెయిల్ ద్వారా కానీ లేదా మెసేజ్ ద్వారా కానీ తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఎనిమిది రకాల పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.